రాజుపాలెం మండల పరిధిలో పందులకు క్లాసికల్ స్వైన్ ఫీవర్ టీకాల నిర్వహణ, ఏడి వీరయ్య. ఇక పూర్తి సమాచారం మేరకు పల్నాడు జిల్లా రాజుపాలెం మండల కేంద్రంలోని ఏరియా పశు వైద్యశాలలో మంగళవారం సాయంత్రం 5 గంటల సమయంలో ఏడి వీరయ్య మీడియాతో మాట్లాడడం జరిగింది. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మండల పరిధిలోని అన్ని గ్రామాల్లో పందులకు క్లాసికల్ స్వైన్ ఫీవర్ టీకాలు నిర్వహిస్తున్నట్లు పేర్కొన్నారు. అలానే ఈ ఫీవర్ వల్ల పందుల్లో ఎక్కువగా జ్వరం రావడం, కంటికి పుసులు ఏర్పడడం, మేత తినకపోవడం వంటి లక్షణాలు ఉంటాయన్నారు. ఈ ఫీవర్కు సంబంధించిన నివారణ టీకాలు నిర్వహించుకోవాల్సిందిగా ఆయన కోరారు. 3 నెలల పందులకు ఈ టీకాలు నిర్వహిస్తామన్నారు. కావున పందులను వంటి రైతులు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని ఆయన తెలియజేశారు.
నమస్కారం అండి. నేను doctor GVR, assistant director, animal husbandry department, area hospital, Rajupalem. ప్రస్తుతము మనము ఈ పందులలో క్లాసికల్ స్వైన్ ఫీవర్ వ్యాక్సిన్స్ చేస్తున్నామండి. ముఖ్యంగా ఈ పందులు ఏమందంటే గాలికుంటు టీకా ప్రభుత్వం ఫ్రీగా చేస్తుంటుంది. ఈ వ్యాక్సిన్ అనేది కొత్తగా మనం ఇంతకుముందు చేశాము. ఇప్పుడు అన్ని గ్రామాల్లో కూడా ఇవి కండక్ట్ చేస్తున్నాము. మా రాజుపాలెం మండలం వచ్చేసి కదినేలపూర్లో ఒక రైతు దాదాపు ఒక 100 పందులు ఇంప్రూవ్డ్ వెరైటీ యార్క్షైర్ పిగ్స్ అంటాము. సో ఆయన ఇంటెన్సివ్ మేనేజ్మెంట్, బయటకు వెళ్లకుండా షెడ్లను కట్టేసి వాటి శుభ్రం క్లీన్ చేసుకొని వాష్ చేసుకుంటా నీట్గా మేనేజ్మెంట్ చేసుకుని చేస్తున్నారు. వారికి ఇప్పుడు 100 ఉన్నాయి. 100 పందులు ఈ ఒక 2 రోజులు శుభ్రంగా కంప్లీట్ చేస్తాము. దీనివల్ల ఏంటంటే ఆ జబ్బు వచ్చి రావటం వలన దాదాపు 100% మరణాలు సంభవిస్తుంటాయి. ఇంతకుముందు ఈ వ్యాక్సిన్ అనేది టేకప్ చేయలేదు. ఇప్పుడు వ్యాక్సిన్ టేకప్ చేస్తున్నాము. సో ఔత్సాహికులు రైతులు ఎవరైనా పందులు పెంచుకునే వాళ్ళు వచ్చేసి మమ్మల్ని అప్రోచ్ అయిన వల్ల మేము వ్యాక్సిన్ ప్రొవైడ్ చేసి డెఫినెట్గా జబ్బు రాకుండా మేము కాపాడుతామండి. Thank you sir.